నమస్కారం అందరికీ. ఈ అన్నవరం అనే క్షేత్రానికి మొట్టమొదటిగా రావడం జరిగింది. హైదరాబాద్, నిజామాబాద్ ప్రాంతం, తెలంగాణ నుంచి వచ్చామండి. మేము మా కుటుంబ సభ్యులు అందరం కూడా ఇక్కడ బ్రాహ్మణ సదుపాయం వలన దర్శనం చేసుకొని భోజనం అది బాగా ఏర్పాటు చేస్తున్నారండి. చాలా సంతోషం అనిపించింది. నమస్కారం.
నమస్కారం. శ్రీమాత్రే నమః. శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాయే నమః. నా పేరు రాజేష్ శర్మ. మేము తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్ జిల్లా నుండి రావడం జరిగింది. ఇక్కడ శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు దేవాలయం దర్శనానికి మేము కుటుంబ సమేతంగా రావడం జరిగింది. ఇక్కడ వచ్చి రాగానే స్వామివారి దర్శనం మరియు సత్యనారాయణ స్వామి వ్రతం పూర్తి చేసుకోవడము, దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. తదనంతరం ఇక్కడ బ్రాహ్మణులకు సంబంధించి ఏదైనా సత్రం ఉందా అని తెలుసుకోవడం మొదటిసారి రావడం జరిగింది. ఇక్కడ గ్రామ ప్రజలు అందరూ కూడా చాలా ప్రశాంతంగా అడిగిన వాటికి సమాధానం చెప్తూ మంచిగా సహకరించారు. ఇక్కడ బ్రాహ్మణ సత్రం ఉందా అనగానే ప్రతి ఒక్కరు కూడా దారి చూపించడం జరిగింది. ఈ సత్రంలో రాగానే 4 అంతస్తుల భవనంలో మంచి భోజన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మొదటి కింది గ్రౌండ్ ఫ్లోర్లో భోజన వసతి, పైన 4 ఫ్లోర్లలో మనకు రూమ్లు వసతి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ భోజనాలు అలాగే వివిధ సౌకర్యాలు చాలా అందుబాటులో చాలా చక్కగా ఉన్నాయి. కాబట్టి అందరికి కూడా ఈ అన్నవరం వచ్చినటువంటి బ్రాహ్మణులందరికీ కూడా మనవి, వచ్చి ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకొని ఇక్కడ బ్రాహ్మణ సత్రంలో భోజనం చేసి ఇక్కడ అందరూ కూడా సందర్శించగలరు మనవి. నమస్కారం.